రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుత సమాజంలో మా ఇంటికి వస్తే ఏమి తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు అంటూ కొందరు ఆశిస్తున్న సంగతి విదితమే. కన్న తల్లిదండ్రులను వదిలేసి ఇతర ప్రాంతాలలో కొలువులు చేసుకుంటూ వారి కుటుంబాన్ని మాత్రమే చక్కబెట్టుకుంటూ తల్లిదండ్రులను రోడ్డు పాలు చేసి యాచకులుగా మారుస్తున్న ప్రబుద్ధులు అనేకం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామ నివాసి ఇస్నాపల్లి శ్రీనివాస్ పదిహేను సంవత్సరాలుగా వారి అమ్మగారి జ్ఞాపకార్థం వారి నామధ్యేయంతో నిరుపేద ప్రజలకు హ్యాబిటేషన్ గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో, అడవుల్లో నివసించే కోయ అడవి బిడ్డలకు అనేక సేవలు అందిస్తున్న సంగతి విదితమే. మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా society chairman doctor N G O Srinivas తన తండ్రి మరణానంతరం నేత్రములు, శరీర భాగములు, పూర్తిగా దేహం మొత్తం కరీంనగర్ సైన్స్ కాలేజీకి అందించారు. యాచకులకు, మతి స్థిమితం లేని బాటాచారులకు జుట్టు కత్తిరించి, స్నానం చేపించి, దుస్తులు ధరింపచేసిన మానవతామూర్తి అంటూ ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు అభినందించారు.
వేస్తూ ఉన్నారు. అలాగే వీరి ఎస్ న్యూస్ లైవ్ ద్వారా కూడా వీరు సమాజంలో జరుగుతున్న అవకతవకలు, ఏదైనా పేద పేదల పట్ల జరుగుతున్న అన్యాయాలను కూడా వెలికి తీసి మరి ఆ రంగంలో కూడా కృషి చేస్తూ అందరికీ అండదండగా ఉంటున్నారు. ఇలాంటి ఆయన సేవలను గుర్తించి పుదుచ్చేరి ప్రభుత్వంలో మరి మొన్న జరిగిన ఈ మీటింగ్లో వీరికి ఇంటర్నేషనల్ సేవా సొసైటీ నుంచి డాక్టరేట్ అవార్డు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా వీరిని అభినందిస్తూ, ఇలానే ఇంకా ఈ సేవా రంగంలో ముందుకెళ్లాలని, ఇంకా ఎన్నెన్నో అవార్డ్స్ అందుకోవాలని మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you madam, thank you.
Thank you.
మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సదా మీ సేవలో.
అట్లాగే మేము కూడా ఎల్లప్పుడూ మీకు సపోర్టుగానే ఉంటాము. మీ సేవా కార్యక్రమాల్లో మేము కూడా పాల్పంచుకుంటామని మీకు హామీ ఇస్తున్నాను.
Thank you.
Thank you.